So hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఈరోజు ఏపీ టెట్కి సంబంధించి ఎగ్జామ్ అయితే 2 సెషన్స్లో కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ 2 సెషన్స్లో మనకి ఏ ఏ బిట్స్ అయితే వచ్చాయి అనేది ఒకసారి చూసుకుందాము. సో కొన్ని క్వశ్చన్స్కి మీకు ఆన్సర్స్ చెప్తాను, కొన్ని క్వశ్చన్స్ అయితే మీకు డిస్ప్లే చేస్తాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ క్వశ్చన్స్తో పాటుగా మనం మిగతా టాపిక్స్ రేపటి ఎగ్జామ్కి మనం ఏమేమి చదువుకోవాలి అనేది కూడా ఒకసారి చూసుకుందాము. సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రవర్తనవాదుల్లో మనకి ఆన్సర్ వాట్సన్ అంటే క్రింది వాటిలో ప్రవర్తనవాదులు ఎవరు, కానిది ఎవరు, ఉన్నది ఎవరు అని క్వశ్చన్ అడిగారు. సో మనకి వాదాల గురించి చూసుకోండి. నేను మీకు చెప్పాను ఆల్రెడీ సైకాలజీకి సంబంధించి ఏ టాపిక్స్ అయితే చెప్పానో ఆ టాపిక్స్ నుంచే మనకి ఇస్తున్నాడు క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ అనేవి. ఆల్రెడీ అన్నింటికి సంబంధించి psychology, Telugu, English, maths, science, సోషల్కి సంబంధించి టోటల్గా ఏవైతే నేను మీకు క్విక్ రివిజన్ వీడియోస్ మొత్తం సబ్జెక్ట్ మొత్తం క్విక్ రివిజన్ రూపంలో ఏవైతే వీడియోస్ చేశానో అందులో నుంచే బిట్స్ మొత్తం ఇస్తున్నాడు. సో ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాయి. ఒకవేళ మళ్ళీ అప్లోడ్ చేయమంటే నేనైతే చేస్తాను. Quick revision bits videos 1500 bits videos చేశాను కదా, సో అందులో నుంచే మనకు వస్తున్నాయి. అండ్ టాపిక్స్ నుంచి ఏవైతే చేస్తానో వాటి నుంచే మనకి బిట్స్ వస్తున్నాయి. సో మన వీడియోస్ ఎవరైతే చూస్తారో వాళ్ళైతే ఖచ్చితంగా బాగానే రాస్తారు. అండ్ పేపర్ అయితే కొంచెం టఫ్గా ఉంది అనేసి అంటున్నారు. సో అది ఎస్ఏ వాళ్ళకి, ఎల్పి వాళ్ళకి కాబట్టి కొంచెం అలా ఉండొచ్చు. మనకి ఎస్జిటి పేపర్ అయితే ఇంకా లేదు కాబట్టి సో మీరు ఇంకా చదవండి. ప్రవర్తనావాదులు వాట్సన్ గురించి ఇచ్చాడు. NCF 2005 యొక్క లక్ష్యం గురించి అడిగాడు, జ్ఞాన నిర్మాణం అనేసి. సో NCF 2005కి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో చేశాను. అండ్ ఎరిక్సన్ పాఠశాల దశలో ఉండే మనోవిజ్ఞాన క్లిష్ట పరిస్థితి ఏంటి అంటే శ్రమించడము. అత్యంత హానికరమైన కంప్యూటర్ వైరస్ ఏంటంటే మైడు. అంటే మనకి ఇప్పుడు ఐసీటీకి సంబంధించి ఒక 3-4 బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఐసీటీ గురించి చేశాను, NEP గురించి చేశాను, NEP 2020, NCF 2005 గురించి చేశాను, RTI 2009 గురించి కూడా చేశాను. సో ఇవి మీరు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆన్సర్ అయితే చేసేస్తారు. కానీ ఏంటి, ఒక వీడియోలో రెండు వీడియోలో చూసి మీ వీడియోస్ నుంచి ఏం రాలేదనేసి అంటే ఒకటి రెండు వీడియోస్లో ఏం వస్తుందండి, కొంచెం మీరే ఒకసారి చెప్పండి. సో ఏదైనా సరే మనం కంప్లీట్గా చదివితేనే, ఇప్పుడు బుక్ మొత్తం మనం చదివితేనే కదా 30 క్వశ్చన్స్లో ఒక 25 20 ఆన్సర్ చేయగలుగుతున్నాం. అలాంటిది ఒక వీడియో చూసిస్తే మనకి ఆన్సర్స్ ఎలా తెలుస్తాయి? కాబట్టి నెక్స్ట్ అత్యంత హానికరమైన కంప్యూటర్ వైరస్ మైడూమ్. అలాగే NEP 2020 యొక్క విద్యా విధానం 5+3+3+4 NEP గురించి కూడా నేను ఆల్రెడీ చేశాను ఒక వీడియో. అండ్ CD అంటే కాంపాక్ట్ డిస్క్. అలాగే యాంటిక్వెట్ అంటే ఏంటి అంటే ఇంటర్నెట్ మర్యాద అనమాట. ఇంటర్నెట్ను ఉపయోగించడానికి సరైన లేదా ఆమోదయోగ్యమైన ఒక మార్గం అనేది ఉంటుంది. సో దాన్ని మనము నెటిక్వెట్ అనేసి అంటాము. సో ఇది ఒకసారి చూసుకోండి. సో ఐసీటీ నుంచి మాక్సిమం మనకి ఎక్కువ బిట్స్ అయితే అడుగుతున్నారు. నెక్స్ట్ ప్రయోగ పద్ధతి, స్మృతి, బ్లూమ్స్ వర్గీకరణ ఉంది కదా, సో బ్లూమ్స్ వర్గీకరణ, నెక్స్ట్ అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం ఎప్పుడని, అలాగే ఈసీసీ నిరంతర సమగ్ర మూల్యాంకనము, ప్రవర్తనవాదము, నిర్వచనాల గురించి ఒక బిట్ అడుగుతున్నారు, మనోసాంఘిక వికాసము, ప్రజ్ఞాలబ్ధి, ఇవన్నీ కూడా నేను టాపిక్ వైజ్ గా మీకు రివిజన్ లా చిన్న చిన్న 2-2 మినిట్స్ లో కూడా వీడియోస్ అయితే చేసి ఉంచాను. ఒకవేళ మళ్ళీ అప్లోడ్ చేయమంటే నేను అవి మొత్తం కలిపి ఒక హాఫ్ అన్ అవర్ లో మీకు అప్లోడ్ చేస్తాను. సో ఆ వీడియోస్ చూస్తూ ఉండండి. సో జస్ట్ 30 మినిట్స్ లో, 20 మినిట్స్ లో మీకు టోటల్ ఒక 10 బిట్స్ కవర్ అవుతాయి అంటే మీరు ఎందుకు చూడడం మానేస్తున్నారు? సో చూడండి అమ్మా, మీకే యూస్ఫుల్ గా ఉంటుంది. సో చాలా మంది ఇంకా నెగిటివ్ గా కూడా చేస్తున్నారు. ఎంత మనం ఫ్రీగా చేస్తూ మీ అందరి కోసం నేను చేస్తుంటే కొంతమంది నెగిటివ్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సో వాళ్ళ ఇష్టం వాళ్ళది. నేనైతే మాత్రం ఆపకుండా నా కష్టమైతే నేను చేస్తూ ఉంటాను అండ్ నా కష్టం నేను పడుతూ ఉంటాను. మీకు నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. యూజ్ అవుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, అది మీ చేతుల్లో ఉంటుంది. అండ్ తెలుగుకు సంబంధించి మనకి సందులు, అలంకారాలు, నన్నయ్య, సమాసాలు, పద్యము, జతపరచడాలు, అలాగే జాతీయం గురించి, నెక్స్ట్ 8th, 9th, 10th అలాగే ఇంటర్ లెవెల్ వరకు ఎస్ఏ వాళ్ళకి, ఎల్పి వాళ్ళకి ఇస్తున్నారు. సో మీరు ఒకసారి చూసుకోండి. సో సందులకి సంబంధించి టోటల్ సందులన్నీ ఒక వీడియోలో, అలంకారాలన్నీ ఒక వీడియోలో, జాతీయాలన్నీ ఒక వీడియోలో, ఇలా నేను మీ అందరికీ కూడా ఆల్రెడీ 1 to 10th class వరకు అకాడమీ బుక్స్లో ఉన్నటువంటివన్నీ కూడా చేశాను. సో మీరు చూడడమే లేట్ అవన్నీ కూడా. నెక్స్ట్ మనకి జతపరచడం ఇస్తున్నాడు, అంటే ఒక క్వశ్చన్ కి బదులు 5 క్వశ్చన్స్ ఆన్సర్ మనం చేసుకునే విధంగా అయితే మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. కొంచెం క్వశ్చన్ యొక్క కఠినత్వం అయితే పెంచాడు, సో చూసుకోండి. సో మనకి ఇప్పుడు క్వశ్చన్స్ కఠినత్వం ఎక్కువ పెరిగింది అనుకోండి, లాస్ట్ టైం టెట్ లో ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చాయో, ఇప్పుడు ఎవరికైతే తక్కువ మార్కులు వచ్చాయో వాళ్ళు కొంచెం లాస్ అయ్యే అవకాశం ఉంది. సో అయినా కూడా మీరు ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారము ఉన్న టైంని యూటిలైజ్ చేసుకొని మీరు ఏదైతే ఇప్పుడు నేను చెప్తున్నానో, ఈ టాపిక్స్ చెప్తున్నానో, ప్రతి సబ్జెక్ట్ కి సంబంధించి ఆ టాపిక్స్ మీరు చదువుకుంటే ఖచ్చితంగా డెఫినెట్లీ సక్సెస్ సాధిస్తారు. సో నేను సైకాలజీకి సంబంధించి క్లియర్ గా ఇన్ఫర్మేషన్ చెప్పాను, ఏ ఏ టాపిక్స్ ఇస్తారు, తెలుగుకు సంబంధించి ఏ ఏ టాపిక్స్ ఇస్తారని ఇప్పుడే ఒక వీడియో అప్లోడ్ చేశాను. సో బోర్డు మీద చెప్పిన వీడియో అది ఒకసారి చూడండి, మీకు యూస్ఫుల్ గా ఉంటుంది. సో ఇక్కడ మనకి అసత్యం ఏంటి, సత్యం ఏంటి అనేసి కొంచెం డెప్త్ అయితే క్వశ్చన్ యొక్క డెప్త్ అయితే పెంచారు. సో సైకాలజీకి సంబంధించి నిర్వచనాలు అండ్ అలాగే మనకి సైకాలజీ గ్రంథాలు, గ్రంథకర్తలు, వాదాలు, అలాగే సిద్ధాంతాలు, నెక్స్ట్ వికాస నియమాలు, వికాస సూత్రాలు, పెరుగుదల, వికాసం, పరిపక్వత, అలాగే రక్షక తంత్రాలు, మూర్తిమత్వము, మంత్రణము, నెక్స్ట్ NCF 2005, NEP 2020, ICT, next మనం చూసుకుంటే RTI 2009, ఇలా మనం ముఖ్యమైన కొన్ని టాపిక్స్, ప్రజ్ఞ, నెక్స్ట్ మనకి ప్రజ్ఞ సాధారణ మానవుని ప్రజ్ఞ ఎంత, అదే సాధారణ విద్యార్థి యొక్క ప్రజ్ఞ ఎంత, 70 to 80 ఇలా ఉంటాయి కదా. సో ఆ ప్రజ్ఞకు సంబంధించి కూడా అడుగుతున్నారు, అవన్నీ ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ స్మృతి విస్మృతి మీద అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లూమ్స్ వర్గీకరణ గురించి అడుగుతున్నారు, శంకు గురించి అడుగుతున్నారు, అది ఒకసారి చూసుకోండి. తెలుగు వచ్చేసరికి ప్రతి దాని మీద కూడా ఒక బిట్ అడుగుతున్నారు. కొన్ని అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు ఇలాంటివి ఏంటంటే జతపరచడం మీద అడుగుతున్నారు కాబట్టి ఒకసారి అన్ని కూడా చూసుకోండి. అండ్ మనకి ఏదైతే పద్యం గద్యం ఉందో అవి కూడా కొంచెం టఫ్గా అడుగుతున్నారట, సో అవి కూడా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి పోయం ఇచ్చి ఆర్డర్లో పెట్టమంటున్నారు. తెలుగు పారిజాతాలు ఎవరు రచించారు, గోరంట దీపాలు ఇతివృత్తం ఏంటి, ప్రాక్తనం అర్థం ఏంటి, ఉత్తర పదార్థ ప్రధానం అంటే ఏంటి, శారద ఉత్పత్తి అర్థం ఏంటి, చైతన్యం పాఠం యొక్క ఉద్దేశం ఏంటి, అప్పికట్లకు బాపట్ల 5 మైళ్ళు ఏ ఛందస్సు, అలాగే ఆ త్యాగే బిరుదు ఏంటి, తెలుగు సిమాటిక్స్ ఏంటి, వర్ణోత్పత్తి స్థానం దృష్ట్యా భిన్నమైనది ఏంటి, అనుభూతి వాదానికి ఉదాహరణలుగా నిలిచే రచన ఏంటి, ప్రతీక పర్యాయ పదాలు, కందపద్యంలో బేసికనంగా ఉండకూడదు ఏంటి, ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి తెలిపేది ఏంటి, నిర్మాణాత్మక మూల్యాంకనంలో సాధనాల సంఖ్య ఏంటి, అలాగే భగ్న ప్రేమికుడి కవిగా మారడం ఏ రక్షక తంత్రం అవుతుంది, లక్ష్యార్థ సిద్ధికి చెందిన పదం ఏంటి, గోగాకు ఏ మాండలిక పదము, శ్రీకృష్ణదేవరాయలు విద్యా వినోదం కోసం ఉపయోగించేటువంటి సభా సదనం ఏంటి, ఆ వీరరాజు పాత్రలోని నవలలోనిది ఏంటి. ఈ దీని గురించి మనం చూసుకుంటే ఏంటంటే కంటెంట్ కి సంబంధించి ఎక్కువ బిట్స్ అయితే అడుగుతున్నాడు తెలుగుకు సంబంధించి. అండ్ మనకి సైన్స్, సోషల్, మ్యాథ్స్ కి సంబంధించి కూడా ఆల్మోస్ట్ మనకి కంటెంట్ కి సంబంధించి కొంచెం టఫ్ అయితే ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఉన్న టైం యూటిలైజ్ చేసుకోండి. మన వీడియోస్లో ఏవైతే క్విక్ రివిజన్ వీడియోస్ ఉన్నాయో అవి 2 అవర్స్లో లేదా 1 అవర్లో టోటల్ కంటెంట్ మీరు తెలుసుకునే విధంగా ఉంటాయి. సో నేను రేపు ఉదయం నుంచి అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు అవి నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. సో అలా మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటారో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. లేదంటే నేను ఆల్రెడీ చేసిన వీడియోస్నే మళ్ళీ మేడం గారు మాకు అది కనిపించట్లేదు లింక్ సెండ్ చేయండి అంటే చాలా మంది ఉన్నారు కదమ్మా, ప్రతి ఒక్కరికి నేను లింక్ సెండ్ చేయలేను కదా. సో మీరే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి, ఆల్ నోటిఫికేషన్స్. సో అప్పుడు మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ఆల్మోస్ట్ వస్తూనే ఉంటుంది. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఫ్రీగా చేస్తున్నానని చాలా మంది చాలా రకాలుగా హింసలు పెడుతూనే ఉంటున్నారు. ఒక్కోసారి అయితే చాలా బాధ అనిపిస్తుంది. ఆఖరికి నిన్న కూడా ఎవరో కామెంట్ చేశారు బ్యాడ్గా, వాళ్ళకు వాళ్ళుగానే అన్ని ఊహించుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళుగానే అన్ని అనుకుంటున్నారు, కనీసం నేను చీమకు కూడా అన్యాయం చేయని టైప్ అనమాట. అంటే ఒకరి జోలికి వెళ్ళను, ఒకరితో నాకు అనవసరము, నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్తున్నాను, అయినా కూడా ఇది ఫ్రీగా చెప్పడం ఏంటి, మేమేమో అమౌంట్ చేసుకుని చెప్తున్నాము అనేసి అన్నట్టు వాళ్ళ బాధలేవో వాళ్ళు పడుతున్నారు. సో ఒక్కసారి బాధ అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే మీ సపోర్ట్ ఉందనుకోండి, సో ఓకే మీకోసమైనా నేను చేయాలి అని కొంచెం అయితే నాకు అనిపిస్తుంది కాబట్టి సో సపోర్ట్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి.
సో నేను మీకు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ రోజు టాపిక్స్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కూడా నేను అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అవన్నీ ఒకసారి చూసుకుంటూ ఉండండి. లేదు బుక్స్ చదువుకుంటామన్నా కూడా నో ప్రాబ్లం. ఏవైతే టాపిక్స్ చేస్తానో ఆ టాపిక్స్ బుక్స్ అయినా చదవండి. సో ప్రాబ్లం లేదు. నాకు కావాల్సింది ఏంటంటే మీరు ఎగ్జామ్లో ప్రజెంటేషన్ చాలా బాగా చేయడం, సో ప్రతి టాపిక్ని కూడా చదువుకోవడం. సో ఇదంతా కూడా మీరు చేసుకుంటారనే నమ్మకంతోనే ఉంటున్నాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.